జామ ఆకులు, జామకాయలు, జామ బెరడు పలు రకాలుగా తీసుకుంటూ ఉంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. వీటిలో జామాకులతో తయారు చేసిన టీని తాగితే జీర్ణ సమస్యలతో పాటు ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జామ ఆకులతో తయారు చేసిన టీని తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. జామకాయలు ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి విటమిన్ సి, పొటాషియం, ఫైబర్ లభిస్తాయి. ఎక్కువసేపు బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. డయాబెటీస్ ఉండేవారికి ఇది ఎంతో మేలు చేసే అంశం. అందువల్ల భోజనం తర్వాత జామాకుల టీ తాగితే కలిసొస్తుంది. దాదాపు రెండు గంటల పాటు బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. గుప్పెడు జామ ఆకులను కడిగి కొద్దిగా నీటిని మరిగించి అందులో వేయాలి. ఇలా మరిగించిన ఆకులను చల్లార్చితే జామ ఆకు కషాయం తయారవుతుంది. జామాకుల టీ రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలను అదుపులో ఉంచుతుంది. శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ని కరిగించే శక్తి దీనికి ఉంది. కాబట్టి జామాకుల టీ తీసుకునేవారు చాలా సులువుగా బరువు కూడా తగ్గుతారు. జామాకుల టీని తాగితే శ్వాస సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. ఈ ఆకులను శుభ్రంగా కడిగి నమిలి తింటే పంటి నొప్పులు కూడా మాయమవుతాయి. జామాకులతో తయారు చేసిన టీని తీసుకోవడం వల్ల ఎలాంటి లాభాలున్నాయో తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరెన్నో health tips కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.